ఓకే, అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మార్నింగ్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో స్టార్ట్ అయిన గల్లా మాధవ్ గారి నామినేషన్, అట్లాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లాగే ఈస్ట్ అభ్యర్థి నజీర్ గారికి ఈ యొక్క గుంటూరు జనవాహిని అశేష ప్రజాదరణతో కదిలి వచ్చి అందరూ ఆశీర్వదించడం జరిగింది. మనందరం కూడా మీడియా ద్వారా చూసాం. వార్ వన్ సైడే గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఆయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అట్లాగే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఇక్కడ గల్లా మాధవి గారు అఖండ విజయం సాధించబోతున్నారని చెప్పడంలో సందేహమే లేదు. ఇక్కడ తరలి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, సోదరి సోదరులందరూ కూడా నేను వారికి ప్రత్యేకమైన నా యొక్క శిరస వంచి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you all.
All the best madam.
Thank you అండి. Thank you.
Madam, 1 minute, 1 minute. వస్తున్నా.
గెలిచేది తెలుగుదేశమని గుంటూరు పశ్చిమ గడ్డ.